వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అంటారు పెద్దలు. మన ఇతిహాసాలైన మహాభారతం, రామాయణాలకు ఎంత ప్రాధాన్యత ఉందో అందరికీ తెలిసిందే. మహాభారతం చాలా భాషల్లో రాయబడింది. ఈ మధ్య గోండు భాషలోకి కూడా ఇది అనువదించబడింది. తెలుగు లిపిలో గోండు భాషలోకి తర్జుమా చేశాడు ఓ ఆదివాసి కవి. పడొక్న మహాభారత కథ పేరుతో 280 పేజీలతో పుస్తకాన్ని రాశాడు తోడసం కైలాష్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ఈ రచనను భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సైతం అభినందించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ప్రభుత్వ ఉపాధ్యాయుడు, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం గౌరవపూర్లో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అయితే మొదటి నుంచి ఆయన యొక్క సమాజానికి, సమాజ సేవకు ఏమైనా సేవ చేయాలనేటువంటి తపన ఎంతో ఉండేది. మన ఇతిహాస గాథలైనటువంటి మహాభారతాన్ని వాళ్ళ యొక్క గోండు సంబంధించినటువంటి తెలుగు లిపితో గోండు భాషలో ఈ మహాభారతాన్ని 18 పర్వాలను 272 పేజీలు రాయడం జరిగింది. అదే ఆ యొక్క పండోక్న మహాభారత కథ అనేటువంటి పుస్తకము ఇప్పుడు పాపులర్గా వస్తుంది. మొన్న ఆదివారం రోజు ఆ ప్రజాప్రతినిధుల చేత ఆదిలాబాద్ జిల్లాలో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇటు ముఖ్యంగా గోండులు అనేటువంటిది ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా ఉంటారు. ఈ గోండు భాషలో ఆయన అనువాదించినటువంటి ఈ పుస్తకాన్ని చాలా కొనియాడాడు. ఆయనకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. తను ఆయన మనతోనే ఉన్నాడు. సార్ చెప్పండి, మీకు ఈ పుస్తకం రాయాలనేటువంటిది ఎందుకొరకు వచ్చింది?
ఎందుకంటే ఇప్పుడు నేను చిన్నప్పటి అంటే నేను మా భాష యొక్క మేము ఒక మీటింగ్ జరిగింది ఉట్నూరులో. మా భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్పించాలనే ఒక ప్రయత్నం అయితే నడుస్తున్నది. మరి దానికి 20,000 పదాల అవసరం ఉన్నది. అయితే దానికి వరకు మాది ఒక వర్క్షాప్ అనేది జరిగింది మైసూర్లో. ఒక వర్క్షాప్ అనేది జరిగింది. మరి ఆ వర్క్షాప్లో నా యొక్క నేను సద్విచారి దాన్ని రిలీజ్ చేయలేదు. అయినా కానీ దాన్ని PDF ద్వారా నేను వాట్సాప్లో వాళ్ళకి పంపిస్తే అందులో సెర్చ్ చేసి మొత్తం ఇక ఒక 10,000 పదాల వరకు సేకరించారు. మరి ఇంకా అంటే దీన్ని రాజ్యాంగంలో చేర్చాలంటే మా యొక్క భాషని ఒక 20,000 పదాలు అవసరం పడుతుంది. అది ఒకటి నాకు ప్రేరణ. ఇంకా నేను యూట్యూబ్లో చిన్న చిన్న కథలు రాస్తూ మా యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే మంచి స్పందన వచ్చి, అరే ఇంత మంచి కథలు ఉన్నాయి, ఇంత మంచి అంటే నాకు వాళ్ళ నుంచి కూడా ప్రేరణ కలిగింది.
మీ సమాజానికి ఏం చెప్తారు, ఎలా ఉండాలనుకుంటారు మీ సమాజము? ఈ పుస్తకాలు ఎన్ని ప్రింట్ చేశారు మీ సమాజానికి ఇప్పుడు పంచుతారు కదా, ఆ సమాజం ఎలా ఉండాలనుకుంటారు మీరు?
రాజు యొక్క ధర్మం ఏంటి, ప్రజల కర్తవ్యం ఏంటి అనేది ఈ పుస్తకం తెలియజేస్తుంది. మరి మా రాజ్యాలు అంతరించిపోవడానికి కారణం ఏంటో తెలియదు కానీ మరి దీని ద్వారా మనకు వాల్యూస్, సమాజంలో మరి అన్నదమ్ములు ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలా, మరి ఎదుటి వాళ్ళతో ఏ విధంగా ఉండాలి అనే విషయాలు ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది.
వాళ్ళ యొక్క సిస్టర్ కూడా ఇక్కడే ఉంది. అమ్మ చెప్పండి, మీ తమ్ముడు ఈ పుస్తకం రాయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మహాభారతంని మా గోండిలో రాయడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు. భాష పరంగా తెలుగు భాషని గోండిలో రాశారు. మా తమ్ముడు చాలా కష్టపడి రాశారు. ఆయన భార్యకు ఆరోగ్యం బాగాలేదు, అయినా ఆయన కృషితో ఆయన రాశారు. ఆయన ఇంత ఇంత ఎదిగి ఇంత పెద్ద మహాభారతం రాస్తారని మేము ఎప్పుడు అనుకోలే. రాశానంటే చాలా ఆనందంగా ఉంది.
మొత్తానికి ఇటు విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా తనకున్నటువంటి మక్కువతోని ఇటు మహాభారతం అనేటువంటిది అందులో ఉన్నటువంటి పర్వాలను పూర్తిగా చిన్నప్పటి నుంచి వీధి నాటకాల ద్వారా ఇటు టీవీల ద్వారా విని తప్పకుండా తన యొక్క సమాజానికి ఏమైనా సేవలు చేయాలి, ఏదన్నా ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఆ గోండి భాషను ఇటు తెలుగు గోండు భాషలో అర్థమయ్యే రకంగా తెలుగు లిపితో ఈ యొక్క మహాభారత పుస్తకాన్ని అయితే రచించడం జరిగింది. ఆయనను ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, స్వతంత్ర టీవీ, ఆదిలాబాద్.